Hi everyone, present నేను రాజమండ్రి దగ్గర ఉన్నాను. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. ఎన్ని గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎలా ఉన్నాయి, ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయని చెప్పేసి. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
నమస్తేనా. మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మన appaji dairy farm అన్న మాది. మా దగ్గర ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉన్నాయన్న. మూడు వందల అరవై రోజులు అమ్మకానికి ఉన్నాయన్న. ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాద్ క్రాసింగ్ గేదెలు కూడా ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉంటాయన్న. రేట్ల విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష ముప్పై లక్ష యాభై వేల వరకు గేదె రేటు ఉంటుంది. తొంభై వేలకు ఉంది, లక్షకు ఉంది, లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేల వరకు గేదె రేటు ఉంటుంది. రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తానన్నా.
ఓకే, అంటే ఇప్పుడు లీస్ట్ గేదె ఎంత ఉంది బ్రదర్ డైరీలో?
లీస్ట్ వచ్చి తొంభై వేలు అన్నా, హైయెస్ట్ వచ్చి లక్ష యాభై వేలు దాకా ఉందన్న.
తొం తొంభై వేలు పెట్టిన గేదె ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
తొంభై లక్ష ఆరు ఆరు ఇస్తాయన్న.
ఆరు దాకా ఇస్తుంది.
ఆరు ఆరు ఇస్తాయి, ఉదయం ఆరు సాయంత్రం ఆరు.
అంటే మీరు చెప్పినంతనా లేకపోతే కొనుక్కునే వాళ్ళని కొంచెం తక్కువ పెట్టుకుని అనేసి చెప్తుంటారా బ్రదర్ పాలు?
నేను ఏడు ఇస్తే ఆరే తీసుకోమని చెప్తానన్నా.
ఉమ్,
ఇప్పుడు పూటకి ఏడు లీటర్లు ఇచ్చింది అనుకో, రోజు మీద పద్నాలుగు లీటర్లు ఇస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక రోజుకి వచ్చి పన్నెండు లీటర్లు అవుతుందని చెప్తాను అంతే. ఇంకా అటు వల్ల రిమార్క్ రాదు.
ఇప్పుడు కొ- ఉమ్. ఇప్పుడు కొనుగోలు ఎట్లున్నాయి మరి? ఇప్పుడు వర్షం బాగా ఫుల్ వర్షం.
కొనుగోలు రేట్లు కూడా కొనుగోలు గట్టిగా మన దగ్గర రేట్లు తగ్గి కాబట్టి భారీగా జనం వచ్చి పట్టుకెళ్తున్నారన్న మన దగ్గరికి.
ఉమ్,
మనం ఎప్పుడూ ఒక ఇరవై నుంచి నలభై కేజీలు అమ్ముతూ ఉన్నాను.
ఉమ్.
మనకి మూడు వందల అరవై రోజు తెలంగాణ నుంచి కూడా, తెలంగాణ, ఆంధ్ర, కడప నుంచి కూడా ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. నేరుగా డైరెక్ట్గా మన అప్పాజీ డైరీ ఫామ్కి వస్తున్నారు. వచ్చిన వాళ్ళకి పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తున్నాను. రూము, ఫుడ్ మొత్తం అకామిడేషన్ అంతా నేనే పెట్టి వాళ్ళకి పంపిస్తున్నాను. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చి వాళ్ళకి అన్ని విధాలు చూసి దగ్గరుండి లోడ్ కట్టి బండి కట్టిన దాకా నాది బాధ్యత తీసుకుంటున్నాను.
ఇప్పుడు పాల విషయానికి వస్తే ఎన్ని పూట్ల పాలు చూసుకోవచ్చు బ్రదర్?
వాళ్ళు వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అన్న. రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకుని కూడా తీసుకెళ్తున్నారు.
ఇప్పుడు గేదెలు ఒకవేళ వాళ్ళ దగ్గర ఫెయిల్ అయినాయి, లేకపోతే ఒకవేళ సరిగా పాలు ఇవ్వట్లేదు అనేసి అంటే వాళ్ళ దగ్గర ఉన్న అంటే ఏ దాని వల్ల అది పాలు ఇవ్వట్లేదు అని ఇక్కడ ఇచ్చిన పాలు అక్కడ ఇవ్వకపోతే ఏంటి బ్రదర్?
ఇవ్వకపోతే బర్రెని తీసుకొచ్చి వేరే బర్రెని మార్చుకుని తీసుకొచ్చాను.
అంటే రీజన్ ఏమైనా ఉండొచ్చు. ఇప్పుడు మీ దగ్గర పాలు పిండినారు సంథింగ్, ఒకవేళ మీ దగ్గర ఐదు ఐదు ఇచ్చింది అనుకోండి, వాళ్ళ దగ్గరికి పోయిన తర్వాత అవి మూడు మూడు ఇచ్చింది అనుకోండి, అది ఏ దాని వల్ల అట్లా పాలు అంటే వాళ్ళు పెట్టే ఫీడింగ్ బట్ట
దా దానా కానీ మేపు కానీ తేడా వస్తే కొద్దిగా పాలు తగ్గుతాయి.
ఉమ్, అ- అదే అదే రీజన్ ఉంటుంది.
దాని అంతే అంతేనన్న, అంతకంటే ఇంకేముండదు.
ఉమ్, ఉమ్, గేదెలు ఉమ్,
క్లైమేట్ గట్రా ఏం ఇబ్బంది ఉండదు. మన గేదెలు డైరీ ఫామ్కి యూజ్ అవుతాయి, రైతులు కూడా బాగా యూజ్ అవుతాయి.
ఉమ్, ఉమ్.
దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఎవరికైనా సరే లోన్ వాళ్ళు ఇప్పుడు పిఎంఈజీపీ లోన్ అని శ్రీనిధి లోన్
లోన్ కూడా మనం తీసుకొచ్చాను. లోన్ ద్వారా కూడా కొటేషన్ ఇమ్మంటే ఇస్తాను.
ఉమ్,
దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు కొటేషన్ కానీ శ్రీనిధి లోన్స్ కానీ ఎన్ని లోన్లు ఉన్నా నేను పంపిసి కొటేషన్ తీసి పంపిస్తాను.
ఉమ్, ఉమ్,
మీకు నేరుగా మన డైరెక్ట్గా మన అప్పాజీ డైరీ అప్పాజీ డైరీ ఫామ్కి మీరు ఫోన్ చేస్తే అన్ని విధాలు సలహాలు సూచనలు కూడా నేను మీకు ఇస్తాను.
ఉమ్,
డైరెక్ట్గా రండి. ప్రతి రైతు కూడా ఏ గేదె రేట్ ఎంత పడుతుందో కూడా మీరు ప్రతి రైతు కూడా నేను వివరిస్తాను. ఒకసారి గేదెల రేట్లు చూడండి, రేట్లు వివరిస్తాను. ఈ వారం అయితే నలభై గేదెలు ఉన్నాయి స్టాకు.
ఉమ్.
ఇది వచ్చి నైంటీ ఫైవ్ థౌజండ్ పడుతుంది అన్న, తొంభై ఐదు వేలు పడుతుంది.
నైంటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది.
అంటే మధ్యవర్తి లేకుండా డైరెక్ట్గా రావాలి వాళ్ళు.
ఎన్ని అయితే ఉంటుంది బ్రదర్ ఇది?
సెకండ్ లాక్టేషన్ అన్న,
సెకండ్ లాక్టేషన్. ఎన్ని రోజులు టైం ఉంది దీనికి?
వన్ వీక్ ఉందన్న.
వన్ వీక్ టైం ఉంది. వన్ వీక్ టైం ఉంది అని చెప్తున్నారు. ఎన్ని వచ్చు బ్రదర్ పాలు?
రోజు మీద పదమూడు లీటర్లు ఇస్తుందన్న, పన్నెండు చూసుకోమంటాను. ఇదే గేదె అప్పుడైతే లక్ష ముప్పై ఎలా ఉండేది,
ఎండల కాలం.
ఇప్పుడు రేటు తగ్గింది కాబట్టి తొంభై ఐదు వేలు పడుతుంది.
ఓకే. నెక్స్ట్ ఇది ఇదే బ్రదర్ బీడ్
ఇది ముర్రా అన్న, లక్ష పదివేలు పడుతుంది నిండి చూడదాన్ని.
నిండు సుడిదే. ఎన్ని రోజులు ఉంది టైం దీనికి?
వారం ఉందన్న.
వారం. బ్రదర్ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు నిండు సుడి గేదెలు తీసుకోమని చెప్తారా, మీరు పాడి గేదెలు తీసుకోమని చెప్తారా?
వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్న. వాళ్ళు డైరీ ఫామ్ ఇక్కడ మన appaji dairy farm మాత్రం రైతులు వస్తే మొత్తం డైరీ ఫామ్ అంతా వాళ్ళనే చూసుకోమంటారు. వాళ్ళకి నచ్చిన గేదె సెలెక్ట్ చేసుకుని వాళ్ళని తీసుకోమంటారు. మనం ఏదో చెప్తే కాదు, వాళ్ళు తెలుసుకోవాలి ఫస్ట్. ఏ గేదెకి ఎంత రేటు పెట్టాలా, ఏ వస్తువు ఎంత తీసుకోవాలా, ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుంది, అలాంటి వ్యక్తులు ఉంటేనే డైరీ ఫామ్ పెట్టాలా.
లేకపోతే తెలుసుకున్న తర్వాత స్టార్ట్ చేయి.
లేదా తెలుసుకొని ఆ ఊర్లో ఎక్స్ప్రెషన్ ఉన్న రైతు ఉంటాడో తెలుసుకొని డైరీ ఫామ్కి ఇక్కడికి వచ్చి రెండు రోజుల ఉండి చూసి ఫస్ట్ చూసి వెళ్ళండి. ఈ రోజు వచ్చారు చూసి వెళ్ళారు, రేపు పొద్దున వచ్చి తీసుకుని వెళ్ళండి. వంద రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి రెండు పూటలు పాలు చూసుకొని పది గేదెలకు వస్తే ఐదు గేదెలు తీసుకెళ్ళండి, ఐదు గేదెలకు వస్తే మూడు గేదెలు తీసుకెళ్ళండి.
ఓకే.
ఒక అవగాహన వస్తుంది మీకు. దాని దాని తర్వాత మీరు ఎక్కువ రన్ చేసుకోవడం ఉంటుంది, దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
ఇది వచ్చి బన్నీ జాతన్న, ఇది లక్ష ఇరవై వేలు పడుతుందన్న.
లక్ష ఇరవై వేలు పడుతుంది.
మాట్లాడుకోవచ్చు అన్న, వాళ్ళు వచ్చి మాట్లాడుకోవచ్చు.
ఎన్ని రోజులు ఉంది బ్రదర్ దీనికి టైం?
ఇది పదిహేను రోజులు ఉందన్న,
పదిహేను రోజులు ఉంది. కెపాసిటీ ఎంత? మిల్క్ కెపాసిటీ ఏడు ఇస్తుంది.
ఏడేడు ఇస్తుందన్న. రోజు పద్నాలుగు లీటర్లు,
ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
లక్ష ఇరవై వేలు పడుతుందన్న.
లక్ష ఇరవై వేలు పడుతుంది. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ ఇది బ్రదర్ తొంభై వేలు.
తొంభై వేలు అన్న
ఎన్ని రోజులు ఉంది దీనికి టైం?
ఇది ఇస్తుంది అన్నది.
ఈనేసింది. దాని కాఫీదా? ఎన్ని ఉన్నాయి ప్రజెంట్ పాలు దీని దగ్గర?
ఒక ఐదు ఐదు ఉన్నాయండి.
ఐదు ఐదు ఉన్నాయి. ఇప్పుడు ఐదు ఐదు అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఐదు ఐదు చూసుకోవచ్చా ఇక్కడ వచ్చిన వాళ్ళు?
చూసుకొచ్చాను అప్పుడు చూసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది బ్రదర్
ఇది వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి బన్నీ అన్నది.
లక్ష రూపాయలు పడుతుంది. బన్నీ
బన్నీ ఇది కూడా ఆర్ఆర్ ఇస్తుందండి.
ఆర్ఆర్ ఇస్తుంది.
నిండు చూడదేనండి,
ఎంత పడుతుంది రేటు?
లక్ష రూపాయలు పడుతుంది.
లక్ష రూపాయలు పడుతుంది.
మరి చాలా మంది రైతులు ఇక్కడికి వచ్చిన డైరీ ఫామ్ వాళ్ళు చాలా మంది చెప్తా ఉన్నారు తొంభై వేలకి గేదె లేదు, లక్ష రూపాయలకి గేదె లేదు అని చెప్తా ఉన్నారు. అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఏ వారం సేల్స్కి ఆ వారం పెడతాం. ఈ రోజు వచ్చి తొంభై నుంచి లక్ష యాభై వేలు దాకా ఉన్నారు. ఈ వారం తొంభై వేలు నుంచి లక్ష యాభై వేలు దాకా నేను అమ్ముతాను. లక్ష అరవై లక్ష డెబ్బై అమ్మను కదా. మీరు వచ్చి అన్ని విధాలు చూసుకొని వెళ్ళండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇదిగోండి, ఇదైతే మాత్రం సెకండ్ లాక్టేషన్ లక్ష నలభై వేలు పడుతుంది.
లక్ష నలభై పడుతుంది. ఎట్లా నిండు సూడిదా బ్రో?
ఇది నిండి చూడదన్న. ఇది రోజు మీద పద్దెనిమిది లీటర్లు అవుద్ది అన్న పాలు.
ఎన్ని రోజులు టైం ఉంది? ఎన్ని రోజులు ఉంది టైం దీనికి?
దీని టైం ఇంకా పదిహేను రోజులు ఉందన్న. హర్యానా కర్ణాల నుంచి తీసుకొచ్చాను దీన్ని.
పదిహేను. ఓకే.
ఇదిగో జాతి మంచి రింగ్ క్వాలిటీ కూడా. ఈ టైప్లో గేదె తీసుకుంటే ప్రతి రైతు కూడా ఇబ్బంది పడ్డు. ఇప్పుడు ఐదు గేదెలకు వస్తాడు, ఎలాంటి మూడే కొనుక్కోమంటాను. మూడు గేదెలకు వచ్చాడు ఇంకో రెండే తీసుకెళ్ళమంటాను. ఇలాంటి గేదెలు ఈ పాలన్నీ అయిపోయి కూడా లక్ష రూపాయలు వస్తుంది. రైతు ఇబ్బంది పడ్డు. రైతు గట్టిగా ఇబ్బంది పడితే ఓ ముప్పై వేలు ఇరవై వేలు పాలు తాగుతాడు కాబట్టి మళ్ళీ గేదె దూడని ఒకవేళ బయటికి డైరీ ఫామ్కి ఇచ్చినా ఒకవేళ సేల్స్కి పెట్టేసుకున్న లక్ష రూపాయలు కాసు ఉంటుంది. ఆయనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మన గేదెలు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అయినా సక్సెస్ అవుతాయి.
ఓకే.
నేల మీద కూడా మేసి వస్తాయి. అంటే మనం మూడు నెలలు నాలుగు నెలలు సూని తీసుకొచ్చి ఇక్కడ లోకల్ ఉన్న రైతులకి లీజ్ పర్పస్కి ఇస్తాం. వాటి వల్ల ఏంటంటే ఒక ఎనిమిది నెలలు నేల మీదకి అలవాటు పడుతుంది గేదె. ఎండకే వానకే వేడికి ప్రతి దానికి తట్టుకుంటుంది మన గేదె. అందుకే మన గేదెకి తెలంగాణ నుంచి వచ్చినా కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ రెండు రోజులు ఉండి రెండు రోజులు ఉండి అన్ని విధాలు చూసుకుని తీసుకుని వెళ్తాడు రైతు.
పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఈ
ఎండు గడ్డి, ఇది కూడా గడ్డి, పచ్చగడ్డి, సూపర్ నేపియర్ గడ్డ కాదనమాట. ఇలాంటి గడ్డి తింటే నేల మీద గడ్డి, వరిగడ్డి,
ఓకే.
గేదెలు బాగుంటాయి అన్నమాట. ఇది వన్,
ఇది బ్రదర్
ఇది లక్ష ఇరవై వేలు పడుతుంది.
లక్ష ఇరవై పడుతుంది. ఎన్ని రోజులు ఉంది టైం దీనికి?
దీనికి పది రోజులు ఉందండి.
పది రోజులు ఉంది. ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు?
ఇది రోజు పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది.
పద్నాలుగు లీటర్లు. అన్నీ కూడా సెకండ్ థర్డ్ ఇవే ఉంటాయి.
సెకండ్ థర్డ్ ఉంటాయన్న మన దగ్గర. ఫస్ట్ లాక్టేషన్ నేను తేను.
ఎట్లా ఇది కూడా నిండు సుడిదేనా?
ఇది నిండి చూడదాను జాఫరాబాద్ క్రాస్.
ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు?
ఇది పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది.
పద్నాలుగు లీటర్లు ఇస్తుంది. రేట్ ఎంత చెప్తున్నావు బ్రదర్?
లక్ష పదివేలు ఉంటుంది.
లక్ష పదివేలు పడుతుంది. సో ఇప్పుడు ఈ టైంలో గేదెలు లేవు అనకుండా ప్రతి టైంలో మీరైతే
మాకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మన appaji dairy farm ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదె ఏ రోజు లేకుండా గేదె ఉండదు. ఇరవై నుంచి నలభై గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు మేము కొనడం, అమ్మకం కూడా చేస్తుంటాం. మీకు ఎప్పుడు వచ్చినా మన దగ్గర ఇరవై నుంచి నలభై గేదె ఉంటుంది. మరి మీకు ఎవరికైనా ముర్రా జాతి గేదెలు కావాల్సి వస్తే మాది నేరుగా appaji dairy farm రండి. బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయండి. బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాను. ప్రతి రైతు కూడా తెలియజేస్తున్నాను.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాద్ క్రాస్ గేదెలు. కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని విధాలు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. పాడి గేదెలకైతే రెండు లేదా మూడు పూటలు ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు అంట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.